హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం అనపకాయల పులుసు చేయబోతున్నామండి. మనకు అనపకాయల సీజన్ వచ్చింది కదా, ఇలా సీజన్ వచ్చినప్పుడు అనపకాయల్ని తెచ్చుకొని చేసుకోండి, చాలా బాగుంటుంది. సీజన్లో వచ్చేటి మనం ఒక్కసారన్నా తినాలండి, ఒంటికి చాలా మంచిది. ఈ అనపకాయలతో రకరకాలుగా చేసుకోవచ్చండి. నేనైతే పులుసు చేసి చూపిస్తూ ఉన్నాను, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా నేను దీనికోసం ఒక కిలో అనపకాయలు తీసుకున్నానండి. ఈ అనపకాయలను మనం శుభ్రంగా ఒలుచుకోవాలి. మనకి ఇప్పుడే స్టార్టింగ్ సీజన్ కాబట్టి అనపకాయల్లో గింజలు కొద్దిగా చిన్నగా ఉండాయండి. చూస్తున్నారు కదా, ఒలిస్తేనే మీకు తెలుస్తుంది. ఇవి మనకి చిక్కుడుగాయలు ఒలుసుకున్నట్టే ఒలుసుకోవాలండి. ఒలిసేది కూడా ఈజీగా ఉంటుంది. మనకి ఇంకా కొద్ది రోజులు పోతే గింజ అనేది ముదురుతుంది. ముదిరిని గింజతో మనకి పితికిపప్పు ఇంకా రకరకాలుగా చేసుకోవచ్చు అండి. నేను అవి కూడా చేసి చూపిస్తాను. మనకి ఇప్పుడు స్టార్టింగ్ సీజన్లోనే కాబట్టి లేతగా ఉన్నాయి. వీటితో పులుసు పెట్టుకునేస్తే సూపర్గా ఉంటుంది. నేను అన్నీ ఇవి ఒలిసి చూపిస్తానండి. మనం తీసుకున్న కేజీ అనపకాయలకి హాఫ్ కిలో గింజలు వచ్చినాయి చూడండి. మొత్తం ఒలుచుకున్న తర్వాత చూపిస్తూ ఉన్నాను. చూసారు కదా, ఒక కిలో అనపకాయలకి హాఫ్ కిలో గింజలు. అదే మనకి ముదురు అయితే ముక్కాలు కిలో వస్తాయండి. మనకి ఇవి లేతాయి కాబట్టి హాఫ్ కిలో వచ్చినాయి. ఇలా ఒలుచుకున్న వాటిల్ని మనము శుభ్రంగా నీళ్ళల్లో వేసుకునేసి కడుక్కునేద్దాము. ఇప్పుడు ఇవి ఒక బౌల్లో వేసుకునేసి ఇందులో కొద్దిగా నీళ్ళు వేసుకునేసి కడుక్కునేసి ఒక ప్లేట్లో పెట్టుకునేద్దాము. మనకి అనపకాయలు అనేది సీజన్లోనే దొరుకుతాయి. సీజన్లో వచ్చేటి ఏదైనా కానీ ఒక్కసారన్నా తినాలండి. ఇలా శుభ్రంగా కడుక్కునేసి ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకునేసి దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకునేద్దాము. ఒక మిక్సీ జార్లోకి ఒక పది పన్నెండు తెల్లబాయలు, కొద్దిగా అల్లం ముక్క, ఒక కొద్దిగా ఎండు కొబ్బరి అండి వేసుకునేసి, అలానే ఒక రెండు టమోటాలు కూడా వేసుకోవాలి. మనం ఇందులో చింతపండు వేయం కాబట్టి టమోటాలు అనేది కొద్దిగా పెద్ద సైజు వేసుకోవాలి. నేనైతే రెండు పెద్ద సైజు టమోటాలండి. అలానే ఒక ఉల్లిపాయ కూడా వేసుకునేస్తా ఉన్నాను. మనకి రెండు పెద్ద సైజు టమోటాలు అయితే సరిపోతుంది మసాలాకి. ఇప్పుడు ఇందులో ఒక రెండు స్పూన్లు నువ్వులు వేసుకునేద్దాము. నువ్వులు వేసుకునేస్తే గ్రేవీ అనేది చాలా బాగుంటుంది. ఇలా రెండు స్పూన్లు నువ్వులు వేసుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకునేసి ఒక నాలుగైదు బాదం పప్పులు వేసుకునేద్దాము. బాదం పప్పులు కూడా గ్రేవీ చాలా బాగుంటుందండి. జీడిపప్పులు అయినా వేసుకోవచ్చు, బాదం పప్పు అయినా వేసుకోవచ్చు. నేనైతే బాదం పప్పు వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలా పేస్ట్ లాగా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే ఒకటిన్నర స్పూన్ మిరప్పొడి, రెండు స్పూన్లు ధనియాల పొడి వేసుకునేద్దాము. మిరప్పొడి అనేది కొద్దిగా తక్కువే వేసుకునేసి ధనియాల పొడి అనేది కొద్దిగా ఎక్కువే వేసుకోండి. గ్రేవీ అనేది చిక్కగా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా మరొకసారి మిక్సీ వేసుకునేద్దామండి. మనకి ఇది ఇంకొంచెం నున్నగా వస్తుంది, చూసారు కదా. ఇలా వస్తే సరిపోతుంది మనకి. గ్రేవీ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులోకి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఇవి కొద్దిగా చిటపట అన్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక ఎండుమిరపకాయ తుంచి వేసుకోవాలి. అవి కూడా వేసుకున్నాక ఒకసారి ఇలా కలుపుకోవాలండి. మనకి ఆవాలు ఏగాలి కాబట్టి ఇలా మనకి కొద్దిగా ఏగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనము రుబ్బి పెట్టుకున్న మసాలాను వేసుకునేద్దాము. ఇలా మొత్తం మసాలా అంతా వేసుకునేసి మనకి మసాలా ఆయిల్ అంతా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. మనకి మసాలా అనేది పచ్చివాసన లేకుండా ఉడకాలి. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాము. అప్పుడే మనకి గ్రేవీ బాగుంటుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తూ ఉన్నాను చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలి. అప్పుడు మనకి మసాలా అనేది ఏగిపోయినట్టు.
ఇలా ఒకసారి కలుపుకునేసి ఇప్పుడు ఇందులో మనము ఒక అర టీ స్పూన్ ఉప్పు వేసుకునేద్దాము. ఉప్పు అనేది కొద్దిగా తక్కువే వేసుకునేసి మళ్ళీ కావాలంటే చూసి వేసుకోవచ్చు. అలానే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకునేసి మరొకసారి దీన్ని ఇలా కలుపుకోవాలండి. మనకి ఉప్పు పసుపు అంత మసాలాకి పట్టేలాగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకునేసి కరివేపాకును కూడా ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనము ఆనపకాయలు వేసుకోవాలండి. ఇలా ఆనపకాయలు వేసుకున్నాక ఆనపకాయలు మసాలా బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకునేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఇలానే ఉడికిద్దాము. ఐదు నిమిషాల తర్వాత మనం మనం గ్రేవీకి సరిపడాన్ని నీళ్ళు వేసుకోవాలండి. ఇలా మనకి ఆనపకాయలు మసాలా ఉడికితే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా మూత పెట్టుకున్నాక ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, మనకి కొద్దిగా మగ్గి ఉండాది. నేను ఇలా పెనంలో చేస్తూ ఉన్నాను కాబట్టి ఇలా చేస్తూ ఉన్నానండి. అదే కుక్కర్లో అయితే ఒకేసారి నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను మిక్సీ జార్లో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకునేసి వేస్తూ ఉన్నాను. అలానే ఇంకో గ్లాస్ అండి. మొత్తం మనము ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాము, ఆనపకాయలు ఉడకాలి కాబట్టి. ఇలా నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకునేసి మూత పెట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలండి. మనకి ఇది ఉడికేదానికి ఒక ఇరవై నిమిషాలు అయితే టైం పడుతుంది. నేను ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తూ ఉన్నాను చూడండి, మనకి ఇది ఉడికిందా గ్రేవీ తగ్గిందా అని. ఒకవేళ మనకి గింజ ఉడకకపోయినా గ్రేవీ తగ్గినా ఇంకొన్ని నీళ్లు వేసుకోవచ్చండి. నేను ఒకసారి కలిపేసి మనం ఒక గింజ పట్టి చూద్దాము ఉడికిందా లేదా అని. ఇలా ఒకటి పట్టి చూస్తే తెలుస్తుంది. చూసారు కదా, గట్టిగా ఉంది అంటే ఇంకా ఒక పది నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు మనం మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడికించుకునేద్దామండి. మనకి నీళ్ళు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే మళ్ళీ చూసి కూడా వేసుకోవచ్చు. నాకైతే నేను పోసుకునేటి కరెక్ట్గా సరిపోయినాయండి. మళ్ళీ పది నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలబెట్టి చూస్తూ ఉండాను. మొత్తం మనకి ఇరవై నిమిషాలు టైం పట్టింది ఈ కూర ఉడికేసరికి. ఇప్పుడు ఇందులో ఉప్పు ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోవాలండి. నాకైతే ఒక అర టీ స్పూన్ సాల్ట్ తగ్గుండాది. ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకునేసి మరొకసారి ఇలా బాగా కలుపుకునేసి ఇప్పుడు మనం ఒక ఆనపకాయని పట్టి చూద్దాము. అప్పటికి ఇప్పటికి మనకి తేడా తెలుస్తుంది కదా. ఇలా ఒకటి పట్టి చూసినామంటే చేత్తో మెదిపినామంటే మెదిగిపోవాలి, అప్పుడు మనకి ఉడికిపోయినట్టు. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకునేసి అలానే ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకునేస్తే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఈ జీలకర్ర పొడి కొత్తిమీరను కూడా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే ఇది చల్లారినాక ఇంకొంచెం చిక్కబడిపోతుందండి గ్రేవీ అనేది. ఒకవేళ మీకు పలచగా కావాలనుకుంటే ఇంకొద్దిగా నీళ్ళు వేసుకోండి. నాకైతే ఇదేలాగా ఉండాలండి కూర అనేది. ఇట్లా చేసుకున్నామంటే వేడి వేడి అన్నం లేకైనా సంగటి లేకైనా చపాతీ లేకైనా సూపర్గా ఉంటుంది. మీరు ఏ వంటలైనా చూసేప్పుడు స్కిప్ చేయకుండా చూడండి వీడియో అనేది, మీకు కూడా ఇదే టేస్ట్ వస్తుందండి వంటలు అనేది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందనేది కింద కామెంట్లో షేర్ చేయండి.